హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో చూపించిన రెసిపీ చాలా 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 బలమైన రెసిపీ. ప్రతిరోజు కాకపోయినా కనీసం వారంలో రెండు సార్లు అయినా మనం తింటూ మన పిల్లలకి పెడితే కనుక ఎలాంటి వీక్నెస్ లేకుండా, ట్యాబ్లెట్స్ వేసుకోకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటాము. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే, ఇప్పుడు తయారు చేస్తున్నది జొన్న పిట్టు. రాగులతో కూడా చేసుకోవచ్చు, నేను అది కూడా షేర్ చేశాను. దీనికోసం జొన్నలు తీసుకుని కడిగి ఒక నాలుగైదు సార్లు రాత్రంతా నీళ్లు పోసేసి నానబెట్టుకోవాలి. ఇది వెంటనే చేసుకోవడానికి అవ్వదు. తర్వాత ఇలా నానబెట్టిన జొన్నల్ని తీసుకుని మనం జాలీలు ఉన్న గిన్నెలో వేసుకుంటే ఇంకా కొంచెం నీళ్ళు ఏమైనా ఉంటే కనుక అదంతా కూడా కిందకు వచ్చేస్తుంది. జొన్నలతో అయితే ఇలా చేసుకోవాలి. రాగులతో అయితే డైరెక్ట్ రాగి పిండి యూస్ చేసుకోవచ్చు, లేదంటే మనం ముందే పిండి పట్టించి చేసుకోవాలి. తర్వాత కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. కొబ్బరిని సన్నగా స్లైసెస్ లాగా చేసేసుకుని దీన్ని మిక్సీలో వేసేసుకోవాలి. తర్వాత జొన్నలను కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. నేను ఇది డెలివరీ టైంలోనూ అలాగే ప్రెగ్నెంట్ టైంలో కూడా ఎక్కువగా తినేదాన్ని. పీసీఓడి, పీసీఓఎస్ ఉన్న వాళ్ళు చాలా వరకు హార్మోన్ ప్రాబ్లమ్స్ వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్ ఇలాంటివి వస్తుంటాయి. అలాంటి వాళ్ళు రెగ్యులర్గా మనం మిల్లెట్స్తో చేసినవి తింటూ ఉంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది లేకుండా బ్యాలెన్స్ అయ్యి మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది. నాకు పెద్ద బాబుకి చిన్న బాబుకి గ్యాప్ వచ్చినప్పుడు నేను చాలా హెల్త్ ఇష్యూస్ అయితే ఫేస్ చేశాను అనమాట. అప్పుడు నేను ఎక్కువగా ఫుడ్లో చేంజెస్ చేసుకోవడం వల్ల నా హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్ అయ్యింది. ఇలాగ మనం మిక్సీ చేసుకున్న ఈ పిండి ఉంటుంది కదా, ఈ పిండిని పక్కన పెట్టేసుకుని ఇడ్లీ పాత్ర తీసుకోవాలి. ఇది సింపుల్ వేలో మామూలుగా గిన్నెకి మనం క్లాత్ పెట్టుకొని పిట్టు చేసుకోవచ్చు. కానీ నేను ఇడ్లీ పాత్రలోనే ఒక బట్టని మామూలుగా నీటిలో వేసేసి సోక్ చేసిన తర్వాత దాన్ని పిండేసి వేస్తున్నాను. రాగి పిట్టు కానీ ఏ పిట్టు అయినా చేసుకోవడానికి ఒక క్లాత్ అంటూ పెట్టేసుకోవాలి. దాన్ని తడిపిన తర్వాత ఇలా వేసేసి మనం ఈ పిండి అంతా వేసేసుకుని దీన్ని క్లోజ్ చేసేసుకుంటే ఆవిరంతా మనకి బయటికి వెళ్ళిపోకుండా ఉంటుంది. ఆ ఆవిరితోనే ఇది ఉడుకుతుంది కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం అదంతా కప్పేసుకుని తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇది ఎంతసేపు ఉడికించుకోవాలని చాలామంది అడిగారు. నేను ఆల్రెడీ షార్ట్స్లో షేర్ చేశాను, కానీ చాలా కామెంట్స్ రావడం వల్ల మళ్ళీ లాంగ్ వీడియో చేస్తున్నాను. స్టవ్ మీద పెట్టి ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇరవై ఐదు నిమిషాలు లో టు మీడియం, మరీ ఎక్కువ పెట్టేయకూడదు మంట, అలా అని మరీ సన్నగా కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మంచి వాసన వస్తుంది. నేను పైన డబ్బా ఏంటంటే నెయ్యి పెట్టాను, కరుగుతుందని ఆ వేడికి. మూత తీసి చూస్తుంటే చూడండి ఎంత బాగుంటుందంటే నిజంగా ఈ కమ్మటి వాసనకే మనకి కడుపు నిండిపోతుంది. అన్ చాలా చాలా బలం. ఒక కప్పు తినేసరికి చాలా పొట్టంతా చాలా ఫిల్లింగ్ అనిపిస్తుంది. నేను బెల్లం చూపించాను కదా, రే అంటే పాత బెల్లం అని కొంచెం నల్లగా ఉండేది ఉంటుంది, తాటి బెల్లం అంటారు, దాన్నైనా వేసుకోవచ్చు. లేదంటే రెగ్యులర్గా మనం టీ కాఫీలోకి వాడే బెల్లం, తెల్లటి బెల్లం ఉంటుంది కదా, మెత్తటి బెల్లం, అదైనా వేసుకోవచ్చు.
ఇలా ఉడికిన తర్వాత మనకి ఆవిరి బాగా వచ్చేస్తుంది. వేసుకునేటప్పుడు మాత్రం చేతులు చాలా జాగ్రత్తగా కాలుతాయి, ఎందుకంటే క్లాత్ బాగా వేడిగా ఉంటుంది కదా. ఇది వేడిగా ఉన్నప్పుడే మనం దీంట్లో బెల్లము నెయ్యి కలుపుకోవాలి, ఎందుకంటే బాగా మెల్ట్ అవుతుంది. మనం చల్లారిన తర్వాత కలుపుకుంటే కనుక బెల్లం అనేది దాంట్లోకి కలవదు, సెపరేట్ అయిపోతుంది. కాబట్టి నేను ఇక్కడ కప్పు బెల్లం తీసుకుంటున్నాను, వేసుకుంటున్నాను. క్వాంటిటీ ఏంటంటే పావు కిలో జొన్నలకి మనకి హండ్రెడ్ గ్రామ్స్ వరకు బెల్లం వేసుకోవచ్చు. అంటే స్వీట్ అనేది ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు కాబట్టి ఆ తీపి చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి మాత్రం అది కూడా మన ఇష్టమే. నెయ్యి వేసేసుకుని బాగా చేతులతోనే కలుపుకుంటే ఇవన్నీ కూడా నెయ్యి, బెల్లము, ఇవన్నీ జొన్నపిండి అన్నీ కలిసి చాలా మంచి టేస్ట్ వస్తుంది. డెలివరీ తర్వాత అయితే కొబ్బరి వేసుకోకుండా తినేదాన్ని, ఇప్పుడంటే నార్మల్గా వేసుకుని తింటున్నామన్నమాట. కొబ్బరి మామూలుగా స్కిప్ చేసి మామూలుగా తిన్నా కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. నువ్వుల నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు హీట్ చేసుకొని, చాలా టేస్ట్ బాగుంటుంది. పిల్లలకు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళు కూడా ఇప్పుడు ఎదిగే పిల్లలు కాబట్టి చాలా మంచి పోషక విలువలన్నీ అంది పిల్లలకి బ్లడ్ బాగా పడుతుంది, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఇది ఒకవేళ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా కామెంట్ చేయడం మర్చిపోకండి.